చిట్టిని కాపాడినందుకు చాలా thanks అండి.
చిట్టి రక్షణ నా తక్షణ కర్తవ్యము.
ఒక్క క్షణం చిట్టి దగ్గర మీరు లేకపోయినా మా నాన్న వాళ్ళ వల్ల చిట్టికి.
మీకా భయము వలదు. అభయమిచ్చినది ఘటోత్కచుడు. జై వీరాంజనేయ. చూడుకోనా, దీనిని ఎలా నీవు రెండు తడవలు తడిమినచో నేను ఎక్కడున్నను తక్షణమే నీ సమక్షమున ప్రత్యక్షమయ్యేదను.
అయితే చిన్న టెస్ట్ చేస్తాను అంకుల్.
కోనా, ఇప్పుడు తస్మదీయులను ఏమి చేయవలనో చెప్పుము. ఆహా, దివ్యోపదేశము దివ్యోపదేశం. అటులనే. ఆహా, ఇది మరీ ప్రశస్తము. నేను ఇప్పుడే పోయి తస్మదీయులను తదిగిన తోమడించి వచ్చినను. జై వీరాంజనేయ.
ఎక్కడ?
ఎవడవరా నువ్వు?
తోటరాముణ్ణి యముడిట్లా డిసైడ్ చేసిండు. అవుగాని నువ్వెవరు జబర్దస్త్ గా యముని లెక్కున్నావు?
ఘటోత్కచుణ్ణి.
గట్లనా? నాకు నోరు తిరగదు గాని అన్నా అంట. అన్నా అన్నా నన్ను కిందకి దింపన్నా, రౌడీజం మానేసి బుద్ధిగుంటా, నన్ను నీ అసిస్టెంట్ లెక్క డిసైడ్ చేసుకో అన్నా. లైఫ్ లో మళ్ళా కిందకి వస్తానా అనుకోలే, నీ కాలు మొక్కుతానా. అన్నా మనం ఇప్పుడు యాడికి పోతున్నామన్నా?
అన్నీయు వివరముగా చెప్పేదా పద.
రేయ్, చిట్టిని ఎలా చంపారో చెప్పండిరా.
ఏముంది, కత్తితో కసుక్కున ఒక పోటు పొడిచాం.
ఆహా, ఈ లోకం నుంచి మాయమైపోయిందా?
అవును, మాయమైపోయింది.
అయ్యో పప్పా, భూకంపం వచ్చినట్టుందేంటి?
అమ్మయ్యా,
ఈ సౌండ్ ఏంట్రా బాబోయ్?
నీ బాడీ రబ్బర్తో ఇట్లా చేసిండ్రా, ఇట్లా ఇట్లా డిసైడ్ అయిందన్నా. అచ్చా, ఇప్పుడు మనం ఏం చేయాలి? అచ్చా అచ్చా, జబర్దస్త్ డిసైడ్ చేసావన్నా.
ఎలా ఉన్నాను రా?
సూపర్ అన్నా. మరి గొంతు డిసైడ్ కాదా?
గొంతుదేముందిరా, తస్మదీలంత చూద్దాం పద.
ఎవరో తలుపు కొడుతున్నట్టున్నారా?
పద.
అమ్మా,
చూడు.
ఏంట్రా అలా చూస్తున్నావు? చచ్చిపోయిన అనుకున్నావా? నేనంత తేలిక చావుండ్రా ఘోట్లే.
గుట్లే. రేయ్, ముందు దీన్ని చంపండ్రా.
ఆగుండ్రి, పాప జోలికొస్తే పలావైపోతారు.
నువ్వెవడోరా?
<laughs> పాప గారి పిఏ గారిని.
అయితే ముందు పియ్య గారినే పేకండ్రా.
ఆగుండ్రి బాసు, వాళ్ళ నువ్వు డిసైడ్ చేస్తావా నన్ను డిసైడ్ చేయమంటావా?
నీ వల్లే అవుతుందిరా డోంగ్రీ, నేనే ఓ చూపు చూస్తా, రా చెప్తా.
నాకు పిచ్చెక్కింది బాబోయ్, నాకు పిచ్చెక్కింది.
నిన్ను ఏ అబ్బా అబ్బా ఆ అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అమ్మో అమ్మో, అబ్బా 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 అబ్బా, అయ్య బాబోయ్, అబ్బా, అమ్మయ్యా, అమ్మో,
అబ్బా,
చిట్టెక్కడబ్బా? అమ్మయ్యా, అబ్బా అబ్బా అబ్బా
ఏంట్రా?
అబ్బా, ఇదిగో ఇదిగో పట్టేశా. అబ్బా,
ఏంట్రా పుల్లా గిలా?
పులి.
నేను చూస్తానుండు.
అయ్యోయ్,
ఒరే డౌట్ పక్షి, పులి కాదు పిల్లుందరా.
పిల్ల అయితే మన ఇద్దరం కలిసి చూద్దాం. పప్పా పరుగు.
అన్నా ఏం డిసైడ్ చేసినావన్నా? అన్నా నేను కూడా నీతో పర్మనెంట్ గా సెటిల్ అయిపోతా.
ఆ, అర్భగా నా వెంట నీవెందుకు? నీ దాన్ని నీవు పొమ్ము. ఆ, బుద్ధిగా బ్రతుకుము. జై వీరాంజనేయ.
కుక్కతో వంకర తీయనీకైతే అది. ఆయన నీతులు ఆయనవి, మన చేతలు మనవి. లోకల్ గుండాలతో లింక్ అయిదాం.
ఆ జిక్కినక ఆ జింగినక ఆ జిక్కినక.
ఒరేయ్ చిట్టి నిజంగానే మనల్ని కొట్టిందంటావా, లేక మనకేదైనా పీడకలు వచ్చిందంటావా?
అబ్బా, పిచ్చగొట్టుడు కొడితే పీడకలంటావేంటి పప్ప?
అయితే చిట్టికి దెయ్యమో భూతమో పట్టి ఉంటుందిరా.
డౌటే లేదు, మనం అర్జెంటుగా భూతాల మంత్రికుని కలవాలి. Follow me. ఆ అబ్బా,
You follow me.
అలాగే పప్పా.